నువ్వు నీ చెత్త వంటలు ఇప్పటికైనా నీకు వండడం రాదు అని చెప్పి ఒప్పుకోవచ్చు కదా అంటూ కొంతమంది కావాలని కామెంట్ చేస్తూ ఉంటారు.
అరే
నాకు వంటలు వండడం రాదు, నాకు వచ్చిందే మీకు చూపిస్తున్నాను, చెఫ్ అయితే నేను కాదు.
పెద్ద
అయినా ప్రతి ఒక్కరికి వంట వండడం అనేది పుట్టుకతో వస్తుంది.
దా
వండుతున్న కొద్దీ చేయి తిరిగి అందులో గ్రిప్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. దేనికైనా ఎక్స్పీరియన్స్ ఉండాలి. నాకు పెళ్ళై మహా అయితే ఆరు సంవత్సరాలు అవుతుంది. చిన్నప్పుడు నేను అమ్మ కూర్చునే, పెళ్ళైన తర్వాతే నేను వంటలు ఎలా చేయాలి అని చెప్పి నేర్చుకున్నాను. ఆల్మోస్ట్ నా ఏజ్ వాళ్ళు అందరూ అంతే కదా. ఎందుకంటే నేను ఇప్పుడేదో ముసలమ్మని అయిపోయినట్టు వండి వండి ముసలిదాన్ని అయినట్లుగా మాట్లాడుతున్నారు. నా వరకు నేనైతే వంటలు బాగా చేస్తాను. మా ఇంట్లో వాళ్ళు కడుపు నిండా తింటారు.
ఆ
ప్రౌడ్నెస్ నాకుంది. ప్రతిసారి చికెన్ బిర్యానీ చేస్తున్నాను కానీ ఎగ్ బిర్యానీ ఒక్కసారి కూడా చేయలేదు. సరే ఇదెంత పనిలే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి సేమ్ చికెన్ బిర్యానీ ప్రాసెస్ లోనే సింపుల్ గా ఎగ్ బిర్యానీ చేసేసాను.
పి
టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంతే.
ఏ
ఎక్కువ స్పైసెస్ యూజ్ చేయకుండా పిల్లలు తినేలాగా చేశాను. చాలా బాగుంది అసలు.
జస్ట్
జస్ట్ టేస్ట్ చేద్దామని చెప్పి కొద్దిగా ట్రై చేశాను, కానీ తెలియకుండానే మొత్తం తినేశాను. ఇంతవరకు చూసారు కదా, చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. Thank you.